ప్రజలకు ప్రభుత్వానికి వారధిగా నిలుస్తూ నిత్యం ప్రజా సమస్యల పరిష్కారానికి కృషి చేస్తున్న అర్హులైన జర్నలిస్టుల పిల్లలకు ప్రైవేటు విద్యా సంస్థల్లో 100% ఫీజు రాయితీని కల్పించాలని TUWJH 143 రాష్ట్ర ఉపాధ్యక్షులు సయ్యద్ లాయక్ పాషా జిల్లా కలెక్టర్కు విజ్ఞప్తి చేశారు. సోమవారం యూనియన్ నాయకులతో కలిసి కలెక్టర్కు వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా లాయక్ పాషా మాట్లాడుతూ పాత్రికేయులు ఎటువంటి జీతభత్యాలు లేకుండా సమాజంలోని సమస్యలను అనునిత్యం చేరవేస్తూ ప్రభుత్వానికి ప్రజలకు వారధిగా పనిచేస్తున్నారని, అలాగే ప్రజా సమస్యల పరిష్కారానికి ప్రభుత్వ సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాల అమలు కోసం జర్నలిస్టులు నిరంతరం కృషి చేస్తున్నారని ఆయన పేర్కొన్నారు. పేద మధ్యతరగతి వర్గాల వారే ఎక్కువ మంది జర్నలిస్టులు ఉన్నారని, ప్రైవేటు విద్యా సంస్థల్లో వారి పిల్లలకు 100% ఫీజు రాయితీతో పాటు పాఠ్య పుస్తకాలను ఉచితంగా అందించేలా చర్యలు తీసుకోవాలని వినతిపత్రంలో పేర్కొన్నారు. అలాగే గతంలో కొందరు ప్రైవేటు విద్యా సంస్థల వారు DEO ఉత్తర్వులను కూడా అమలు చేయలేదని ఆరోపించారు. ఈసారైనా ఖచ్చితంగా ప్రతి విద్యా సంస్థకు స్పష్టమైన ఆదేశాలు జారీ చేయాలని కలెక్టర్కు విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో TUWJ జిల్లా ప్రధాన కార్యదర్శి సామలగట్టు, vemulawada ప్రెస్ క్లబ్ అధ్యక్షులు మహమ్మద్ రఫీక్తో పాటు సభ్యులు పాల్గొన్నారు.